S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక Mahindra yuvo tractor అయితే అమ్మకానికి వచ్చినది. మరి వెహికల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి డైలీ అయితే వెహికల్కి సంబంధించిన వీడియోలు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే వెహికల్కి సంబంధించిన రివ్యూలు, సేల్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ముందుగా వెహికల్ వచ్చేసి Mahindra Yuvo four seventy five D I. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు, ఐదు నెలలు అయితే ఓనర్ అయితే తీసుకున్నాడు. ఎటువంటి రిపేర్ అయితే లేదు. సీల్ టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క ఇంజన్ కండిషన్ బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. దీని యొక్క లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నల్గొండ, నల్గొండ లోకల్ అయితే అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక లొకేషన్ ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. అలాగే వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే ఐదు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల నలభై వేలు ప్రైస్ కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు, మాట్లాడుకుంటే అటు ఇటు. వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉంది. సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ మాత్రమే ఉన్నట్లయితే ఓనర్ కాల్ చేయండి. ఓనర్కి ఎటువంటి టైం పాస్ కాల్స్ అయితే చేయమాకండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళండి, వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క ఇంజన్ కండిషన్ చెక్ చేసుకొని ప్రైస్ అయితే మాట్లాడుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. మరోసారి మోడల్ అయితే చెప్తున్నాను. మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఐదో నెల, ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండ, నల్గొండ లోకల్ అయితే ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఓన్లీ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.